నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో jr ntr గారిది దేవరా మూవీ ఉంది కదా, ఆ మూవీకి సంబంధించిన గ్లిమ్స్ అయితే వచ్చింది బై. సో చాలామంది ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేసిర్రు. ఇప్పుడు మాత్రం మంచి అప్డేట్ తీసుకొచ్చారు అండ్ బాగుంది. నేను గ్లిమ్స్ చూసిన ఈ గ్లిమ్స్ వచ్చేసరికి అయితే 1 minute 19 seconds ఉంది, సూపర్గా ఉంది అనుకోవచ్చు. ఇక్కడ చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇక్కడ స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ స్టార్టింగ్లో మనకి షిప్స్ కనిపిస్తాయి అండ్ ఇక్కడ this summer అని వచ్చేస్తుంది. సో సమ్మర్లో మనకి దేవర మూవీ వస్తుంది. ఇక్కడ బోట్స్ మీద చూస్తారన్నమాట. సో ఇక్కడ మన వాళ్ళు ఏంటంటే పైరేట్స్, ఇక్కడ ఈథెన్ అనే బోట్ ఉంది, కార్గో షిప్ అనమాట. సో దాన్ని క్యాప్చర్ చేసుకొని ఏమంటారు మన వాళ్ళు సీ ఆఫ్ బ్లడ్ అనేసి ఇక్కడ డైలాగ్ వేస్తారు కదా. సో ఆ బోట్, కార్గో షిప్లో ఉన్న బోట్లకించి మన వాళ్ళు సామాన్లు దొంగతనం చేస్తారన్నమాట పైరేట్స్. సో అక్కడ దాని తర్వాత వెంటనే మనకి 48 సెకండా సముద్రంలో అందరు కింద పడిపోగానే ఇక్కడ నెక్స్ట్ 48 సెకండ్కి jr ntr గారిది నరకుడే యశుడే అనే షార్ట్స్ బాగుంటాయి. ఇక్కడ దేవరాని డి అక్షరం ఏదైతుందో అట్లాంటిది ఇట్లా బ్లేడ్ లాంటిది ఒకటి వచ్చింది భయ్. సో అలాంటి ఇట్లా పట్టుకొని పెడతాడు. సో అక్కడ డి రిజెంబుల్ అయ్యేటట్టు ఒక వెపన్ అవుతుంది. సో అది కీ ఇంపార్టెంట్ రోల్ ఉంది. సో స్టైల్ లుక్ మాత్రం బాగుంది భయ్ దేవరాది, అంటే jr ntr గారిది ఈ మూవీలో దేవరా లాగా ఆ ఫైట్స్ కానీ అవి కానీ ఇవి కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఎగ్జాక్ట్ 48th సెకండ్కి నేను చూసిన కాడ 48th సెకండ్కి అనమాట ఆ మూన్ క్రెస్ట్, ఆ రక్తము ఆ మూన్కి ఇట్లా లింక్ అయ్యేటట్టు ఇట్లా సర్కిల్ వచ్చేటట్టు బాగా చూపించారు అనమాట. అవి ఎఫెక్ట్ ఎడిటింగ్లో బాగా చూపించారు. దాని తర్వాత దేవరా అనే టైటిల్ వచ్చేస్తుంది మనకి, ఇట్లా స్వార్డ్స్తో పాటు కత్తులతో పాటు ఇట్లా వచ్చినట్టు ఆ టైటిల్ మాత్రం బాగుంది భయ్. అండ్ దాని తర్వాత సముద్రం కాడ వచ్చి ఆ బ్లేడ్ ఏదైతుందో డి షేప్లో బ్లేడ్ లాంటిది ఏదైతుందో దాన్ని కడిగి ఈ సముద్రాన్ని ఎర్ర సముద్రం ఎందుకంటారు అనేసి అంటే ఈ సముద్రము రక్తము కత్తులనే ఎక్కువ చూసింది అనేసి ఒక డైలాగ్ వేస్తాడు. ఆ డెప్త్ ఆ ఫీలు jr ntr కి కరెక్ట్గా సరిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఆ సముద్రం కూడా కొంచెం ఎర్ర ఎర్రగా అయిపోతుంది. నాకైతే బాగా అనిపించింది భయ్. సో ఒకవేళ గిట్లా మీకు నాకు డౌట్స్ క్వశ్చన్స్ మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. నేనైతే ఎక్సైటెడ్ ఉన్నా, నాకైతే ఎక్సైట్మెంట్ మంచిగా అనిపించింది. సో కొంచెం రిఫ్రెషింగ్గా డిఫరెంట్ రోల్గా కనిపించారు అన్నమాట jr ntr గారు. అండ్ ఇది పార్ట్ 1, మనకు మళ్ళీ పార్ట్ 2 కూడా ఉంది. సో వెయిట్ చేయాలన్నమాట. అండ్ ఇది మూవీకి సంబంధించిన రివ్యూ. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వేళ కలుసుకుందాం.